మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూల శక్తి అష్టాదశి పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. ఈ సాంగ్ తీద్దామని చెప్పేసి సోనీని రెడీ చేశాను. రెడీ చేసిన దగ్గర నుంచి స్టార్ట్ చేసిందండి, నన్ను ఎందుకు రెడీ చేస్తున్నావు, నన్ను ఎందుకు రెడీ అంటే ఫస్ట్ టైం రెడీ చేయడం అనమాట. అందుకని అదేంటి నన్ను ఎందుకు రెడీ చేస్తున్నావు, అమ్మవారి బొమ్మను తెమ్మను డాడీని, అమ్మవారి బొమ్మను అలంకరించు నేను చూస్తాను, అమ్మవారి బొమ్మను తెమ్మని పేచీ పెడుతుంది. అలా అనకూడదమ్మా, బొమ్మ కాదు కదా, మనం మనసులో ప్రతిష్ఠించుకుని తెచ్చుకుని చెయ్యాలి అంతేగాని అది ఎలా పడితే అలాగా తెచ్చేసి మన ఇష్టానుసారం చేయకూడదు. అమ్మవారి రూపాన్ని నీలో చూసుకుందామని రెడీ చేస్తున్నానని చెప్పేసి చెప్పాను. ఊరుకుంది. అసలు యాక్చువల్గా ఏంటంటే ఆటిజం పిల్లలు ఉండరండి, అసలు వాళ్ళు కొంతసేపు కాడ నిలబడరు రెడీ అవ్వడానికి. అలాంటిది 3 గంటల సేపు రెడీ చేసి స్నానం అది చేయించి రెడీ చేసి చీర కట్టి అన్నీ వేసి ఉంచే వరకు పాపం ఓపిగ్గా కూర్చుంది. అమ్మవారి రూపం అనగానే ఎందుకో దానికి చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, కూర్చుంది, వింది. సరే ఊరుకున్న తర్వాత ఇంకా షార్ట్ అంటే మధ్యలోనే ఒకసారి అద్దం పెట్టుకుని చూసుకుంది.
ఎలా ఉంది, బాగుందా?
అప్పటికి ఇంకా ఫుల్గా రెడీ అవ్వలేదన్నమాట. కంప్లీట్గా రెడీ అయిపోయి ఇంకా షార్ట్ తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎక్కడ నుంచి వచ్చిందో నాకు తెలియదండి, నిజం చెప్తున్నాను అమ్మండి.
నిజంగా సాంబ్రాణి వాసన వస్తుందండి. ఎంత ఆశ్చర్యం అంటే నాకు అసలు అర్థం కావట్లేదు. సోనీ నా అమ్మవారిలా అలంకరిస్తున్నాను. కరెక్ట్గా టైం 5 అయింది, సాంబ్రాణి వాసన వస్తుంది. కొంచెం అయితే నాకు భయం వేసింది, నిజంగా వస్తుంది కదా.
నీ తక్క వస్తుంది అక్కడ వస్తుందో.
సోనీ ఏమంటుందంటే నిజంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో మరి అంటుంది. కొంచెం ఇదనిపించింది, ఏమో మరి మహిమ.
హాయ్ అండి, ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అసలు విషయం చెప్పే ముందు ఆటిజం పిల్లలకి కొన్ని సెన్సరీ ఇష్యూస్ ఉంటాయండి, ప్రత్యేక లక్షణాలు. వాళ్ళు ఎవ్వరి మాట వినరు అసలు.
ఈ సంఘటన ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి నాకు, అందుకే చెప్తున్నాను. నిజంగా నమ్మండి నమ్మకపోండి.
ఆటిజం పిల్లలకి చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుందండి. నిజంగా వీళ్ళకి అభంశుభం తెలియదు, కల్మషం లేని మనస్తత్వం అన్నమాట. అందరితో ప్రేమగా ఉంటూ నవ్వుతూ ఉంటారు ఎప్పుడు చూసినా. సోనీ మనస్తత్వం కూడా సేమ్ అలాగే ఉంటుంది. సోనీకి అగరబత్తుల వాసన కానీ ధూపం వెలిగించిన వాసన కానీ ఇలాంటివి పడవు. మరి పూజ గదిలోకి వస్తే దూరంగా నుంచుంటుంది, ఒక 2 నిమిషాలు కూడా ఉండదు, వెళ్ళిపోద్ది అనమాట వెంటనే.
పండగలప్పుడు మాత్రం జస్ట్ అలా వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోద్ది. లేకపోతే మేము డోర్ వేసేస్తామన్నమాట, దానికి పడదు, ఆయాసం వస్తుంది అనమాట. అలాగే తుమ్ములు కూడా వెంటనే వచ్చేస్తాయి అనమాట, ప్రాబ్లం అవుతుంది అనమాట. అలాంటి పిల్లకి స్నానం అది చేయించి అమ్మవారిలాగా అలంకరించి 3 గంటల సేపు టైం తీసుకుంటే చాలా సైలెంట్గా ఊరుకుంది. షార్ట్గా ఇంక వెళ్దాం అనుకునే లోపలే ఒక అద్భుతమే జరిగిందండి. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ధూపం వాసన వచ్చింది. స్వయంగా దానికి వచ్చి రాని మాటల ద్వారానే మీరు వినండి. ఆ ధూపాన్ని ఆస్వాదించింది పాప.
నిజంగా జై దుర్గమ్మ అను
వెంటనే మరుక్షణమే ధూపం స్మెల్ పోయింది.
అనమ్మా,
ఇది వాస్తవం అండి.
జై దుర్గమ్మ అంటుంది సోని. అందరు బ్లెస్ చేయండి.
నేను నమ్మడానికి ఒక అవకాశం కల్పించింది ఆ తల్లి మహిమే అనుకుంటున్నాను. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను నిన్న సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు, 2-2.5 గంటల వరకు మా పాపకి అమ్మవారిలాగా చీర కట్టి రెడీ చేసి ఒక షార్ట్ తీద్దామని అనుకున్నానండి. సో ఎందుకు అనుకున్నానంటే ఎప్పుడు దసరా వచ్చినా సరే అలా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. బట్ బాగోదులే, చిన్న అమ్మాయే కదా, అమ్మవారిలా రెడీ చేస్తే వ్యూస్ కోసం ఇలా చేస్తున్నారని చెప్పేసి అందరూ అసలే కమెంట్లు పెడుతున్నారు. చాలామంది కూడా అమ్మవారు లాగా రెడీ అయ్యి షార్ట్స్ తీస్తున్నారు కాబట్టి నాకు అసలు అలా నచ్చట్లేదు. ఎందుకనో అందుకని నాకు చేయాలనిపించలేదు. పర్టికులర్గా ఎందుకో ఈ ఇయర్ అమ్మవారి రూపాన్ని సోనీలో చూసుకుందాం అనిపించింది మనసుకి, అందుకని రెడీ చేశానండి. ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదండి, నిజం చెప్తున్నాను. గుప్పం అంటే ధూపం వాసన వచ్చింది. ఆ స్మెల్ కూడా ఎలా అనిపించిందంటే ఒక కమ్మటి వాసన అనమాట. ధూపం స్మెల్ మనకు తెలుసు, అలా కాకుండా పసుపు కుంకుమ పువ్వులు కలిపినప్పుడు వాటి సుగంధాన్ని మనం గంధంతో కలిపిన స్మెల్ని ఎలా ఆస్వాదిస్తాము, ఆ స్మెల్ ఎలా అనిపిస్తుందో అలా అనమాట. అంత మంచి స్మెల్ వచ్చింది. అది ఒక 2 నిమిషాలేనండి, జస్ట్ మాయమైపోయింది అంతే. అది పాప అని ఆస్వాదించి ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడి నుండి స్మెల్ వస్తుంది అని చెప్పేసి నన్ను అడుగుతుంది. అసలు ఎక్కడి నుండి వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఒక నిమిషం తర్వాత అమ్మో మళ్ళీ సోనీ తెలియని మా అమ్మాయి కదా, సోనీ మీద గట్రా అమ్మవారు వచ్చేస్తారేమో అని చాలా గూస్ బంప్స్ వచ్చేసాయండి బాబు, భయం వేసిపోయింది వెంటనే అనమాట. ఇంకా ఎప్పుడు తీసిన సాంగ్స్ కానీ కామెడీ చేసిన దానికి నేను ఎదరుండి యాక్టింగ్ చేయాలి అంటే కొంచెం తెలియదు కదా, ఆటిజం పాప కదా, ఒక 10-15 సార్లు అలా చెయ్యి ఎలా చెప్పు అనుకుంటూ అలా టేక్స్ తీసుకుని చేస్తేనే దానికి కుదురుద్ది. చాలా తక్కువ, ఒక 2-3 సార్లు అలా చెప్పేసి జస్ట్ తీసేసి చాలా తక్కువ అనమాట.
నేను జస్ట్ నేను చెప్పింది ఒకటే, కళ్ళు పెద్దవి చేయమ్మా అన్నాను అంతే. నాకు అసలు టెన్షన్ టెన్షన్గా ఉంది, ఎప్పుడు నార్మల్ డ్రెస్ వేసేద్దామా అని చెప్పేసి టేక్ వన్ అంతే. ఇలా సాంగ్ పెట్టాను, ఈ సాంగ్ అలా తీసేసాను. ఏంటంటే నాకు ఆ క్షణంలో అమ్మవారు వచ్చిన ఫీలింగ్ కలిగిందండి. ఆ మహిమ నాకు అనిపించింది. ఫీలింగ్ కాదు, నేను అసలు అనుభవించాను. నేను అసలు మా వారితో కూడా చెప్పాను, నవ్వి ఊరుకున్నారు ఆయన, ఇంకేం అనలేదు. అసలు నేను ఫస్ట్ టైం అనమాట సో నేను అమ్మవారిలా రెడీ చేయడం అనమాట. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు ఎలాంటి కామెంట్స్ పెట్టుకున్నా ఓకేనండి, నాకు చెప్పాలనిపించింది, సో నేను చెప్పాను.